అల్లె జనార్దన్ గారికి మరియు వేదికపై ఉన్న పెద్దలు, మరి సర్పంచ్ గారు మరియు సీనియర్ నాయకులు గంగాశంకర్ గారు, నాగేశ్వర్ గారు మరియు మిగతా మిత్రులు రాజు గారు, రమేష్ మరియు ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారు మరియు వేదిక పైన ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున మరియు పత్రికా మిత్రులకు అందరికీ నా నమస్కారం. ఈ సీజన్ 5 నిర్వహిస్తున్న అల్లె జనార్దన్ గారిని ముందుగా అభినందిస్తూ, గత నాలుగు సీజన్లు కూడా ప్రశాంత వాతావరణంలో జరిగినాయి. ఈ సీజన్ కూడా ప్రశాంతంగా జరగాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా క్రికెట్ ఈ ఆటలు అనేది ఒక మానసికంగా, శారీరకంగా దృఢత్వానికి తోడ్పడతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్కూళ్ళల్లో అవన్నీ కూడా వాళ్ళు ఆడుకోవడానికి గ్రౌండ్స్ లేక వాళ్ళు ఆటల గురించి మర్చిపోయారు. ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన 39 టీంలు అందరూ కూడా ఒక క్రీడా స్ఫూర్తిని చూపించాలని. ఆటలు గెలవటము, ఓటము అనేది సహజం. కానీ ఎవరైతే క్రీడాకారులు ఉంటారో వారిలో స్పోర్టివ్‌నెస్ ఎక్కువ ఉంటుంది. గెలుపు ఓటములను కూడా సమానంగా తీసుకుంటారు. ఇది గెలిచినా ఓడినా కూడా దాన్ని పెద్దగా ఈక్వల్‌గా, గెలిచినంత మాత్రాన ఇది గొప్ప పోయేది లేదు, ఓడిపోయినంత మాత్రాన కుంగిపోయేది లేదు. పొంగుట కుంగుట కాకుండా ప్రతి దాన్ని కూడా సమానంగా తీసుకుంటూ ఈ క్రికెట్ అందరూ ఒక మంచిగా సక్సెస్‌ఫుల్‌గా నిర్వహించాలని, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎవరైతే ఉన్నారో ఆ 39 టీం లీడర్లు లేదంటే కెప్టెన్స్ అందరూ కూడా తమ క్రీడా స్ఫూర్తిని ప్రకటించాలని, అదేవిధంగా సహనంతో మరియు అందరూ కూడా కోఆపరేట్ చేస్తూ ఈ సీజన్ 5ని కూడా విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you.
ఈ సాలూర గ్రామ సంక్రాంతి పండగ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి క్రికెట్ టోర్నమెంట్ నిర్వాహకులైనటువంటి అల్లె జనార్దన్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఏసీపీ గారికి, ఎండిఓ గారికి, సర్పంచ్లకి, ఇతర ప్రజాప్రతినిధులకి, గ్రామస్తులకి మరియు ఆడడానికి వచ్చిన ప్లేయర్స్కి అందరికీ నా నమస్కారం. ఇటువంటి స్పోర్ట్స్ ఏదైతే ఉంటాయో వీటిని గ్రామ స్థాయిలో కండక్ట్ చేయడం వల్ల సోదరభావం, ఒక ఐక్యత అనేది పెరుగుతాయి. కాబట్టి ఇటువంటి ఆటలు కానీ క్రీడలు కానీ మనము గ్రామ స్థాయిలో ఆడితే వాటిని ప్రోత్సహించాలి. వీటి వల్ల జనాలలో, గ్రామస్తుల మధ్యలో సోదరభావం అనేది బాగా పెరుగుతుంది. ఈ సందర్భంగా ఇటువంటి ప్రోగ్రామ్ని గత 5 సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నటువంటి జనార్దన్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ప్రోగ్రామ్స్ మరిన్ని కండక్ట్ చేస్తూ గ్రామ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ ఆటలు కరువై పిల్లలకు ఉల్లాసం లేకుండా పోతుంది కాబట్టి మనమన్నా గ్రామ కమిటీలు కానీ, గ్రామంలో ఉన్న పెద్దలు కానీ ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే చాలా మంది యువకులకు ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. కాబట్టి మనము ఇటువంటి ప్రోత్సాహానికి మన అల్లె జనార్దన్ గారు ప్రోత్సహించినందుకు వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందే చెప్పినట్టు ఆనందం కోసం మనం ఏదైతే క్రీడలు ఏర్పాటు చేశాం కాబట్టి మీరందరూ కూడా మంచి ఉత్సాహంతో పాల్గొనాలి. దీంట్లో ఎటువంటి తారతమ్యాలు కానీ ప్రమేయాలు పొంది గొడవలకు కారణం కాకుండా మంచి ఉత్సాహంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన దాన్ని జయప్రదం చేయాలని సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్ గారికి, క్రికెట్ టోర్నమెంట్ సీజన్ 5 మరి నిర్వహిస్తున్నటువంటి అల్లె జనార్దన్ గారికి, సాలూర సర్పంచ్ లావణ్య రవి గారికి, మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు గంగాశంకర్ గారికి, గణపతి రెడ్డి గారికి, నరేందర్ రెడ్డి గారికి, వివిధ గ్రామాల సర్పంచులకు, వార్డు మెంబర్లకు, మరియు గ్రామ ప్రజలకు, యువ క్రీడాకారులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. మరి ఈ యొక్క క్రీడలు అనేటటువంటివి మన జీవితంలో ఒక పెద్ద పీటను వేస్తాయి. ఎలా అంటే చాలా రకాల క్రీడలు ఉన్నాయి. అందులో క్రికెట్కు చాలా మంచి పేరుంది ప్రపంచవ్యాప్తంగా. సుమారు రోజుకు 100 కోట్ల మంది క్రికెట్ ఆడుతూ ఉంటారు. మరి ఈ యొక్క క్రికెట్ వలన మన మానసిక ప్రశాంతతతో పాటు శారీరక దృఢత్వం పెరుగుతుంది. మరియు ఈ క్రీడలు ఆడేటప్పుడు ఒక జట్టుగా ఆడతాం కాబట్టి ఈ యొక్క క్రీడాకారుల్లో ఐకమత్యం పెరిగి స్నేహభావం పెరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ యొక్క క్రికెట్ ఆడడం వల్ల, ఒక గంట క్రికెట్ ఆడితే మనలో మనం తినేటటువంటి భోజనము కొన్ని సందర్భాల్లో చెడు పదార్థాలు కూడా వెళ్తుంటాయి బాడీలోకి. దగ్గర దగ్గర అవి మనకు 290 కిలో క్యాలరీల చెడు పదార్థాన్ని ఇవి కరిగిస్తాయి ఒక గంటకు. అంత లాభం ఉంది మనకు ఈ క్రీడల వలన. మరి మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఆరోగ్యంగా ఉండడానికి క్రీడలు చాలా ముఖ్యము. అంతేకాకుండా మరి ఈ క్రీడలు ఆడేటప్పుడు కొన్ని సందర్భాల్లో గొడవలు లాంటివి జరుగుతుంటాయి. అలాంటి ఏమీ కూడా రానివ్వకుండా ఒక మంచి వాతావరణంలో, స్నేహపూర్వక వాతావరణంలో ఆడి, అదేవిధంగా వివిధ గ్రామాల నుండి క్రీడాకారులు చాలామంది వస్తారు కాబట్టి స్నేహ సంబంధాలను పెంచుకొని, వారి ద్వారా ఆ బంధాన్ని పెంచుకొని మన యొక్క అభివృద్ధిని కూడా పెంచుకోవడానికి ఈ సహాయం చేస్తాయి క్రీడలు. కాబట్టి ఇలాంటి క్రీడలను గత ఐదు సీజన్లుగా మన సాలూర మండల కేంద్రం నిర్వహించడం చాలా గొప్పగా భావిస్తున్నాను. ఇది ఇదే విధంగా సాగాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.